తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కుబీర్ మండలానికి కేటాయించినటువంటి అంబులెన్స్ ఉందో అది పక్కదారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారని, దాన్ని వెంబడే మీరు స్పందించి ఈ కుబీర్ మండలానికి అంబులెన్స్ సదుపాయాన్ని కల్పించేటట్టు చేయాలని, అదేవిధంగా అంబులెన్స్ కోసం సెట్ని ఏర్పాటు చేయాలని అక్కడ మన బీఆర్ఎస్ పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు అయినటువంటి ఎంపల్కర్ నాగేష్ గారు ఎంఆర్ఓ గారితో కోరడం జరిగింది. ఒక రిఫరెన్స్ లెటర్ కూడా అక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే కాశీనాథ్ గారు తదితర నాయకులు పాల్గొన్నారు.
కాదంటలేను బాబు.
ఓకే
ఒక్కొక్క ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉన్నది.
ఉన్నది సార్.
కరెంట్ వాళ్ళది తీసుకొచ్చి నాకు ఇస్తే నేను ఏం చేయలేను. ఆర్అండ్బి వాళ్ళది, పంచాయతీరాజ్ వాళ్ళది, ఇరిగేషన్ వాళ్ళది, ఇట్లా ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. నేను మళ్ళీ ఆ డిపార్ట్మెంట్కే పంపించాలి.
కాదు సార్, ఏదైనా సరే మీ ద్వారా పోతుంది కదా సార్ ఎప్పుడైనా సరే.
అట్లా ఉండదు, అట్లా ఉండదు.
అంటే అంటే మండల సమస్యలు వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీసే కదా సార్ ఇది.
అట్లా మండల సమస్యలు అంటే మీరు అదే మీ మీ దగ్గర ఉన్న మీకు ఆలోచన ఏంటంటే ప్రతిదీ ఇక్కడికే అంటారు. ఇక్కడికి కాదు, దానికి ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉందయ్యా.
వాళ్ళు ఏమంటున్నారు సార్ అంటే మే మేమేంటంటే ఓన్లీ మేము మేమేది ఆరోగ్య సమస్యలపైన మేము ప్రజలకు తీర్చిదిద్దుతాం, అంతేగాని రాని స్కీమ్ ఏదైనా ఉంటే కూడా అది ఎంఆర్ఓ చేతిలో ఉంటుంది, కలెక్టర్ చేతిలో ఉంటుంది అని
సరే, ఓకే, నేను పంపిస్తాను.
అది తప్పు, అది తప్పు.
చెప్పేసి వాళ్ళు అంటున్నారు సార్.
మీ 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 ఆలోచన తప్పు, మీ ఆలోచన అనేది తప్పు.
వాళ్ళు అదే మాట అంటున్నారు.
ఏ డిపార్ట్మెంట్కు ఆ ఆఫీసర్ ఉంటాడు,
డిపార్ట్మెంట్ ఉంటాడు కానీ కాకపోతే సార్ మీరు మండల వాళ్ళకి మీరు ఫిర్యాదు పంపిస్తే వాళ్ళు మాకు చెప్తే మేము ఎక్కడ నుంచి ఉంటాం, మేము చూసుకుంటాం అలా అంటూ వాళ్ళు చెప్తున్నారు సార్.
అది వాడు తప్పించుకుంటానికి చెప్తాడు వాడు.
ఏమన్నా సరే సార్, మనకి.